విశాఖ జిల్లా గాజువాక లంక మైదానంలో ఎస్వీ ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. భోగి, సంక్రాంతి, కనుమ సందర్భంగా 3 రోజుల పాటు సంస్కృత కార్యక్రమాలతో ప్రేక్షకులను అలరించారు. మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాలను ఆస్వాదిస్తూ డాన్సులతో అలరించారు. మహిళలకు ముగ్గుల పోటీలు, యువతకి డాన్స్, టాలెంట్ షోలు నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టామని నిర్వాహకులు తెలిపారు.
లోని ఉన్న తెలుగు వారందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మన భారతదేశానికి ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ పండుగల ద్వారా కుటుంబాలందరూ కూడా సమైక్యమై అందరూ కూడా ఆనందంగా గడపాలన్నది ముఖ్య ఉద్దేశం. ప్రపంచంలోనే మన సాంప్రదాయాలని ప్రతి దేశం కూడా ఈరోజు ఆచరిస్తుందంటే ఈ తాలూకా పండగల మూలంగా మరి పెద్దలు చిన్నలు అందరూ కూడా కలవడం, మరి ముఖ్యంగా చెప్పాలంటే భారతీయత కనబడుతున్నదంటే అది ప్రపంచ దేశంలో ఒక్క భారతదేశంలోనే ఈ సాంప్రదాయాలకి ఎక్కువ విలువనిస్తారు. కాబట్టి మరి వాడవాళ్ళ కూడా ఈ సంక్రాంతి సంబరాలు జరుగుతాయి. ఈ పండగల్లో మరి తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు, మేనమామలు, మేనత్తలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా కలవటానికి మరి వారి తాలూకా నిజంగా చెప్పాలంటే మరి ప్రపంచ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంత దూరాన్ని ఉన్నా కూడా తమ సొంత ఊర్లకు వచ్చి ఈ పండుగలు జరుపుకుంటూ వారి తాలూకా పెద్దలందరూ కూడా కలవడం జరుగుతుంది. కాబట్టి ఇది మన గాజువాక ప్రాంతంలో మరి ఎప్పుడూ కూడా వినాయక చవితితో ఇక్కడ చేసే సంబరాలని ఈసారి గణేష్ ఆధ్వర్యంలో ఎస్వి ఎంటర్ప్రైజ్ ఆధ్వర్యంలో ఈరోజు మరి లంకావారి మైదానంలో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. దీనికి కుల, మత, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటున్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మనం ప్రతి సంవత్సరం కూడా గాజువాక లంకా మైదానంలో గణేష్ ఉత్సవాలు చేసుకొని ప్రపంచ స్థాయిలో రికార్డులు సంపాదించుకున్న విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈ సంవత్సరం నుంచి మన గాజువాక లంకా మైదానంలో సంక్రాంతి సంబరాలు ప్రారంభించడం జరిగింది. నిన్న 12వ తారీఖు నుంచి మన గేమ్స్ ఇవన్నీ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. ఈ రోజు నుంచి కల్చరల్ యాక్టివిటీస్, సాయంత్రం జానపద నృత్యాలు ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. సుమారు 16వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది. ఉదయం సాయంత్రం కూడా ప్రేక్షకులందరికీ అందుబాటులో కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ముందుగా మన సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన భారతీయులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే భోగి, కనుమ శుభాకాంక్షలతో అందరూ ఈరోజు సకుటుంబంగా పెద్దలతో చిన్నలతో ఆనందంగా గడపాల్సినటువంటి రోజులు.
ఎక్కడి వారంతా కూడా వారి వారి గ్రామాలకు వెళ్ళి పెద్దవాళ్ళతో కలిసి జరుపుకోవాల్సినటువంటి పండగ. ముఖ్యంగా చెప్పాలి అంటే గాజువాక ప్రఖ్యాతను, గొప్పతనాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి సంవత్సరము కూడా వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలనే కాకుండా 21 రోజుల పాటు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు మన గణేష్ గారు ఎస్వి ఎంటర్టైనర్స్ వారి ఆధ్వర్యంలో. అలాగే సంక్రాంతి సంబరాలని కూడా మన సనాతన ధర్మాన్ని, మన యొక్క భారతీయ ఔన్నత్యాన్ని, మన ఐక్యతను, మన హిందూ ధర్మాన్ని, మన పండుగల యొక్క గొప్పతనాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మన గణేష్ గారి యొక్క బృందం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇలాగే 3 రోజుల పాటు సంక్రాంతి సంబరాలు గాజువాక అంబరాన్నంతే విధంగా ఈ యొక్క వేడుకలు జరుగుతున్నాయి. భక్తులు, ప్రేక్షకులు, మన గాజువాక పుర ప్రజలు, అలాగే ఎక్కడి నుంచో వచ్చి వారి యొక్క పుట్టిల్లు, వారి అత్తగారిల్లు, అమ్మగారిల్లు వారందరినీ కలుసుకొని ఐక్యంతో కలిసి జరుపుకునేటువంటి ఈ పండుగని మన లంకా గ్రౌండ్స్లో అందరూ సంక్రాంతి సంబరాలకి అందరూ ఆహ్వానాలు అవ్వాలని, అందరూ వచ్చి ఈ యొక్క 3 రోజులు జరిగేటువంటి ఈ పండుగను దిగ్విజయంగా పూర్తి చేయాలని మన ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ తరపున మేము కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
ముందుగా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇలాగా ఇంత మంచి వేదిక పెట్టినందుకు చెర్రీ గణేష్ కల్చర్ అంటే అందరూ మర్చిపోతున్నారు. ఒక వేదిక మీద సంక్రాంతి, భోగి అలా సంబరాలు చేయడం చాలా అరుదు. భోగి అంటే మన ఈవిల్ ఎఫెక్ట్స్, మనకి ఏదైతే నెగిటివ్ థాట్స్ ఉంటాయో అది ఆ మంటలో కలిపేసి ఫ్రెష్ లైఫ్ స్టార్ట్ చేయడం. అలాంటి పురాతనంలోని మన పెద్దలు ఒకే కుటుంబం, కుటుంబం అంటే ఒకరు కాదు, అందరూ కలిసి ఒక మంచి సంస్కృతి పెంచారు. అలాంటి సంస్కృతి మనందరికీ ఉండి రాబోయే రోజుల్లో కూడా ఉమ్మడి కుటుంబాలు ఉండాలని కోరుకుంటూ ఆ భగవంతుని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం.